కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా చింతలమానేపల్లి మండలం చింతలమానేపల్లి క్లస్టర్ AEO శ్రీలతను T V triple nine news ద్వారా రైతులకు నకిలీ విత్తనాల మీద అవగాహన కల్పించారు.
కుమ్రంభీం జిల్లా చింతలమానేపల్లి మండల్ చింతలమానేపల్లి క్లస్టర్ AEO శ్రీలత. మా క్లస్టర్ కింద ఫోర్ విలేజెస్ వస్తాయి. రవీంద్రనగర్ వన్, రవీంద్రనగర్ టూ, బాలాజన్కోర, చింతలమానేపల్లి, ఫోర్ విలేజెస్ ఉంటవి. ఈ ఈ ఫోర్ విలేజెస్లో రెగ్యులర్గా ఈ ఈ ఫస్ట్ వీక్ నుంచి, అంటే ఈ రైనీ సీజన్ ఫస్ట్ వీక్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది కదా అనేసి మేము క్యాంపెయిన్స్ నడిపిస్తున్నాం. నకిలీ విత్తనాలు తీసుకోవద్దు, లూజ్ విత్తనాలు తీసుకోవద్దు. ఇంకొకటి, ఎక్కడైనా విత్తనాలు తీసుకునేది లైసెన్స్ ఉన్న షాప్స్లోనే తీసుకోవాలి, లైసెన్స్ లేకుండా తీసుకోవద్దని. ప్లస్ విత్తనాలు తీసుకున్న దగ్గర బిల్స్ అనేవి వీళ్ళు తీసుకొని వాటిని భద్రంగా దాపెట్టుకోవాలి. తర్వాత ఏదైనా ఇష్యూస్ వస్తే మళ్ళీ మేము ఆ షాప్స్ని తనిఖీ చేసి చర్యలు తీసుకుంటామని. ఈ నకిలీ విత్తనాలు వస్తున్నవి చాలా చాలా అటు ఇటు అటు నుంచి ఇటు నుంచి తీసుకొస్తున్నారు మా ఫార్మర్స్. అట్లా అట్లా తీసుకురాకుండా ఉండడానికి మాకు ట్రైనింగ్ ప్రోగ్రామ్ నడిచింది అన్నట్టు. ట్రైనింగ్ ప్రోగ్రామ్ అయిన తర్వాత ఫస్ట్ ఏడిఎస్ ఎంఏఓస్కి ట్రైనింగ్ నడిచింది. ఆ తర్వాత అక్కడ నుంచి మా గ్రౌండ్ లెవెల్లో ట్రైనింగ్ నడిచేసి ఇప్పుడు మేము ప్రతి మండలంలోని ఏఈఓస్ అందరూ వాళ్ళ వాళ్ళ క్లస్టర్స్లలో విలేజెస్కి వెళ్ళి కంపెయినింగ్ చేస్తున్నారు. నకిలీ విత్తనాలు వాడొద్దు, ఏది వాడినా మనం లైసెన్స్ ఉన్న షాప్స్లలోనే తీసుకోవాలి అన్నది జరుగుతుంది. ఇంకొకటి, రైనీ సీజన్ స్టార్ట్ అవుతుంది కదా సార్, సీడ్స్ అనేవి ఎక్కడ తీసుకోవాలి, అంటే ఏ షాప్లలో తీసుకోవాలి, ఎలాంటి సీడ్స్ తీసుకోవాలి, వాటి మీద కూడా అవగాహన కల్పించడం జరుగుతుంది. ఈ నకిలీ విత్తనాల పైన మా పై అధికారులు కూడా అవగాహన కల్పిస్తున్నారు. నకిలీ నకిలీ విత్తనాలు తీసుకోవద్దు, ఒరిజినల్వే వాడాలి. నకిలీ విత్తనాలు తీసుకోవడం వల్ల మనకి ఈల్డ్ సరిగ్గా రాదు, ఈల్డ్ రాకపోవడంతో పాటు భూమిలో ఉన్న సారం కూడా తగ్గుతుంది. అదంతా మనకు నష్టమే కదా. ఇంకా ఎక్కడంటే అక్కడ ఇక్కడ దొరుకుతున్నారు, వాటి మీ వాళ్ళ మీద కూడా చర్యలు జరుగుతున్నవి. అలా మీ మీరు కూడా అట్లా మోసపోకుండా నకిలీ విత్తనాలు వాడడం మానేసి ఒరిజినల్ విత్తనాలే వాడాలని. ఈ నకిలీ విత్తనాల మీద మా విలేజ్ ఆఫీసర్స్తో పాటు ఈ పోలీస్ సిబ్బంది, మా పై అధికారులు అందరూ ఇట్లా ట్రైనింగ్స్, క్యాంపెయిన్స్ అనేసి అందరికీ అవగాహన కల్పించడం కూడా జరుగుతుంది.